అలానే ఈ లోకంలో జన్మించిన మనం ఖచ్చితంగా చనిపోతాం. ఈ భూమి మీద అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే వాళ్ళు ఏదో ఒక రోజు చనిపోతారన్న నిజం. కానీ వారిలో కొంతమంది ఈ నిజాన్ని అంగీకరించలేకపోతారు. మీరందరూ చూసే ఉంటారు, హిందూ ధర్మంలో చనిపోయిన తర్వాత శంఖాలు ఊదుతూ ఉంటారు. ఒకవేళ ఎవరైనా రాత్రిపూట చనిపోతే వారి దహన సంస్కారాలు తర్వాత రోజు ఉదయాన నిర్వహిస్తారు. అలానే రాత్రి ఎవరైనా చనిపోతే వారి శవాన్ని ఒంటరిగా వదలరు. శవాన్ని ఎందుకని ఒంటరిగా వదలరనే లేకపోతే ఈ వీడియోలో ఈ ప్రశ్నకి సమాధానం మీకు చెప్తాను. దీని గురించి గరుడ పురాణంలో కూడా క్లియర్ గా చెప్పబడింది. సుఖదుఖాలను మరియు నొప్పిని స్పర్శించగలిగేది కేవలం మన శరీరం మాత్రమే. ఆత్మలకి ఏ నొప్పి తెలియదు. అవి ఒక శరీరం నుంచి ఇంకొక శరీరంలోకి వెళ్తూ ఉంటాయి. కానీ ఈ వీడియోలో నేను చెప్పిన విషయం తెలుసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మన ధర్మ గ్రంథాలలో ఆత్మ శరీరాన్ని విడిచినప్పుడు ఏ అనుభూతులు చెందుతుందో క్లియర్ గా చెప్పబడింది. ఈ రోజు మన వీడియోలో అలాంటి 7 అనుభూతుల గురించి మీకు తెలియజేస్తాను. మన ఆత్మ ఆ అనుభూతులను మనం చనిపోయిన తర్వాత కొన్ని గంటల వరకు స్పర్శించగలుగుతుంది. వీటి గురించి తెలుసుకోవడానికి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా గరుడ పురాణంలో చెప్పిన విషయాలను తెలుసుకుందాం పదండి. శవాన్ని రాత్రి ఎందుకు ఒంటరిగా ఉంచరు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు అసలు ఎలాంటి పరిస్థితులలో శవానికి అంతిమ సంస్కారాలు నిర్వహించరు, ఎందుకు కొంత సమయం వరకు వేచి ఉంటారు అనే వాటి గురించి చెప్తాను. హిందూ ధర్మంలో ఎవరైనా సూర్యుడు అస్తమించిన తర్వాత చనిపోతే ఆ శవాన్ని రాత్రంతా ఇంటి దగ్గరే ఉంచుతారు. ఆ తర్వాత రోజు ఆ శవానికి దహన సంస్కారాలు నిర్వహిస్తారు. ఇదే కాకుండా ఎవరైనా పంచక సమయాన చనిపోతే వాళ్ళ శవాన్ని కూడా కొంత సమయం వరకు ఇంటి దగ్గర ఉంచుతారు. ఎప్పుడైతే పంచక సమయం ముగుస్తుందో ఆ తర్వాత దహన సంస్కారాలు నిర్వహిస్తారు. గరుడ పురాణంలో చెప్పిన ప్రకారం సూర్యాస్తమయం తర్వాత పంచ సమయంలో ఎవరైనా దహన సంస్కారాలు నిర్వహిస్తే వాళ్ళకి మోక్షం ప్రాప్తించదని చెప్పబడింది. అందుకనే ఎవరైనా రాత్రి చనిపోతే దహన సంస్కారాలు నిర్వహించకుండా శవాన్ని ఇంటి దగ్గరే ఉంచుతారు. ఉదయం వరకు వేచి ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో శవాన్ని ఒక్క క్షణం కూడా ఒంటరిగా వదలరు. ఎవరో ఒక వ్యక్తి అయినా ఎల్లప్పుడూ శవం దగ్గరే కాపలా ఉంటారు. శవాన్ని ఒంటరిగా వదలకపోవడానికి కారణం ఏంటంటే, ఒకవేళ శవాన్ని ఒంటరిగా వదిలేస్తే ఏదైనా కుక్క, పిల్లి లాంటి జంతువులు వచ్చి శవాన్ని తింటాయని ఇలా చేస్తారు. అలానే గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వారి ఆత్మ యమలోకంలోకి ప్రవేశించడానికి ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీంతో పాటు శవాన్ని ఒంటరిగా వదిలేస్తే దాని నుంచి దుర్వాసన వస్తుందని కూడా భావిస్తారు. అందుకనే శవం దగ్గర ఎవరో ఒక వ్యక్తి అయినా ఉండాలని భావిస్తారు. దీనితో పాటు శవం చుట్టూ నలువైపులా అగరబత్తులు కూడా ఉంచుతారు. దీని ద్వారా శవం నుంచి వెలువడే దుర్వాసన తగ్గిపోతుంది. గరుడ పురాణం ప్రకారం విష్ణు భగవానుడు గరుడు ఇలా అంటాడు, పక్షిరాజా, ఈ పరిస్థితులతో పాటు ఎవరైనా చనిపోతే వారి సంతానం ఇంటి దగ్గర లేకపోతే అలాంటి పరిస్థితుల్లో కూడా శవాన్ని ఇంటి దగ్గర ఉంచుకోవచ్చని చెప్తాడు. ఇలా చెప్పడానికి కారణం ఏంటంటే చనిపోయిన వ్యక్తి కొడుకు కానీ కూతురు కానీ వచ్చి చివరి చూపు చూడాలని ఇలా చేస్తారు. లేకపోతే ఆత్మకు శాంతి చేకూరకుండా ఈ ప్రపంచంలోనే తిరుగుతూ ఉంటుంది. దీంతో పాటు విష్ణు భగవానుడు ఏమంటాడంటే, ఒకవేళ ఎవరైనా సూర్యుడు అస్తమించిన తర్వాత చనిపోతే వారి అంతిమ సంస్కారాలు ఆ రోజు నిర్వహిస్తే చనిపోయిన వ్యక్తి ఆత్మ అసుర, దానవ, రాక్షసుల రాజ్యంలో జన్మిస్తుందని చెప్తాడు. అక్కడ ఆత్మకి ఈ కారణం చేతనే హిందూ ధర్మంలో రాత్రిపూట నిషేధించబడింది. ఇస్తుంది. అప్పటికే యమదూతలు ఆత్మను యమలోకంలోకి తీసుకువెళ్ళడానికి వచ్చి ఉంటారు. వాళ్ళు ఆత్మ చేసే ప్రయత్నాలను ఆపుతారు. కొంత సమయం తర్వాత ఆత్మ నిజాన్ని స్వీకరిస్తుంది. తను వెళ్లాల్సిన సమయం వచ్చిందని అంగీకరిస్తుంది. ఇప్పుడు అది ఏమీ చేయలేదు. ఇది తన చర్యలకు సంకెళ్లు వేస్తుంది. ఈ కారణం చేత అది లోకాన్ని విడిచి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. 6. బాధపడడం. ఫ్రెండ్స్, ఆత్మ ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు చాలా బాధ కలుగుతుంది. కానీ అన్నిటికంటే తన కుటుంబీకులు ఏడవడం చూసి ఆత్మకు చాలా బాధ కలుగుతుంది. ఆ సమయంలో తన జీవితంలో చేసిన మంచి పనులు మరియు చెడ్డ పనులు అన్నీ గుర్తొస్తాయి. కానీ ఆ సమయంలో తనను తీసుకువెళ్ళడానికి వచ్చిన యమదూతలు వేచి చూస్తూ ఉంటారు. వాళ్ళు భయంకరమైన గొంతుతో ఇక్కడ నుంచి వెళ్లాల్సిన సమయం వచ్చిందని చెప్తారు. ఆత్మ తన జీవితంలో చేసిన పనులను బట్టి యమదూతలు ఆత్మను తీసుకుని యమలోకానికి వెళ్తారు.